ఏదన్నా మన వరకు వస్తే తెలియదన్నట్టుగా భరణి గారిని అయితే వెన్నుపోటు పొడిచాడు ఇమాన్యుయల్. సో ఎంతో కొంత హోప్ అయితే భరణి గారు పెట్టుకుని ఉంటారు ఇమాన్యుయల్ మీద. అలాగే ఈ రోజు వెన్నుపోటు పొడిచాడు ఇమాన్యుయల్ కళ్యాణ్. ఎందుకంటే గనక వాళ్ళ అమ్మని నామినేట్ చేయనని చెప్పిన తర్వాతే ఈ స్లిప్ ఇవ్వడం జరిగింది. సో ఎవరు నామినేట్ చేస్తాడని చెప్పిన తర్వాత సో ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ అమ్మని నామినేట్ చేయకూడదు, నన్ను నామినేట్ చేయకూడదు అని మాట తీసుకుని స్లిప్ ఇచ్చాడు. సో అయినా కూడా కళ్యాణ్ వచ్చి మాట తప్పి వెన్నుపోటు పొడిచాడు ఇమాన్యుయల్కి. అసలు ఏం జరిగింది అంటే గనక లైవ్ చూస్తే అర్థమవుతుంది. సో ఇక్కడ ఏం లేదు, వీళ్ళ లైవ్లో ఈ నామినేషన్ స్లిప్స్ అయితే మాత్రం ఇమాన్యుయల్ గెలుచుకుంటాడు. గెలుచుకున్న తర్వాత ఆ భరణి అదే మన కళ్యాణ్ అడుగుతాడనమాట, ఆ స్లిప్ నాకు ఇస్తావా ఒకటి అంటే గనక ఇస్తానని చెప్పి అంటాడు. నువ్వు ఎవరు నామినేట్ చేస్తున్నావు అంటే గనక నేను తనూజ్ గారిని నామినేట్ చేస్తాను, కరెక్ట్ పాయింట్స్ ఉన్నాయి నీ దగ్గర అంటే కరెక్ట్ పాయింట్స్ ఉన్నాయి, నేను నామినేట్ చేస్తాను, వ్యాలిడ్ పాయింట్స్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో తర్వాత స్లిప్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే తనూజ్ని నామినేట్ చేస్తానని చెప్పాడు మన కళ్యాణ్. సో ఇక్కడ రమ్య గారు ఆల్రెడీ తనూజ్ గారు నామినేట్ చేయడం జరిగింది. సో కాబట్టి తను ఏం చేశారంటే డెసిషన్ మార్చుకుని డైరెక్ట్గా వెళ్ళి సంజన గారిని కొట్టేయడం జరిగింది. సంజన గారిని కొట్టేయడం అంటే నామినేషన్తో కొట్టడం జరిగిందని దీని అర్థం. సో ఇక్కడ విషయం ఏంటంటే కళ్యాణ్ మనసులో ఏముందో మనకు తెలియదు. ఎందుకంటే స్ట్రాటజీ ప్రకారం స్లిప్ తీసుకున్నాడా, తీసుకుని అక్కడ స్ట్రాటజీ మారుద్దామని అనుకున్నాడా, మరి ఏమనుకున్నాడో తెలియదు. సో అది కళ్యాణ్కే తెలియాలి. సో కళ్యాణ్ అయితే అనడం జరిగింది తనూజ్ని నామినేట్ చేస్తానని. తర్వాత ఇక్కడ తనూజ్ ఆల్రెడీ నామినేట్ అయిపోయింది కాబట్టి తనూజ్ని నామినేట్ చేయకుండా డైరెక్ట్గా వెళ్ళి సంజన గారు నామినేట్ చేయడం జరిగింది. దీంతో ఒక్కసారిగా అవాక్ అవుతాడు ఇమాన్యుయల్. అంటే ఈ మహామేధావి ఇమాన్యుయల్ గారు అవాక్ అయ్యి వెంటనే కక్కేస్తాడనమాట. లోపల పెట్టుకున్నది బయటికి కక్కేస్తాడు. అసలు నువ్వు మా అమ్మని నామినేట్ చేస్తావు అని ఉంటే గనక నేనైతే ఈ స్లిప్ ఇచ్చేవాడినే కాదు. నువ్వు వేరే పేరు చెప్పి మా అమ్మని ఎలా నామినేట్ చేస్తావు, మా అమ్మ నన్ను ఏమనుకుంటుంది, మా అమ్మ హౌస్లో ఉండాలి, మా అమ్మ హౌస్ నుంచి బయటకు వెళ్ళకూడదు, సో నేను మా అమ్మని కాపాడుకుంటూ వస్తున్నానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో మరి అలాంటి వారు కాదా భరణి గారు? సో భరణి గారిని వెన్నుపోటు పొడి చేసి ఇప్పుడు మీ అమ్మ వరకు వస్తువులోకి నీకు బాధ అనిపిస్తుంది అన్నట్టుగా నాకైతే అనిపించింది ఇమాన్యుయల్ గారికి. సో వాళ్ళ అమ్మ వరకు వస్తే కానీ తెలియలేదు. సో నిన్న భరణి గారు వెళ్ళిపోయారు అనమాట. సో ఇక్కడ మాట తప్పవు కళ్యాణ్ అని చెప్పేసి అనేసి మ్యాటర్ లీక్ చేసాడనమాట. నేను లిటరల్లీ చెప్తున్నాను, తనూజ్ని నామినేట్ చేస్తాను నాతో చెప్పు అంటే ఇక్కడ తనూజ్ గారు ఆడడం మొదలెడుతుంది మాధురి గారితో, చూసావు నన్ను నామినేట్ చేయడానికి, అందులోనే నన్ను అంటే కిరాయి మాట్లాడుకున్నట్టు అనమాట. నన్ను ఏదో చేయడానికి కిరాయి మాట్లాడుకోవడానికి బయట వాళ్ళు కూడా కాదు, బాగా నమ్ముకున్న ఇమాన్యుయల్, ఇంకా బాగా నమ్ముకున్న కళ్యాణ్, వీళ్ళిద్దరూ కలిసి నన్ను నామినేట్ చేయడానికి కుట్ర చేశారన్న బాధ అయితే పడుతుంది. సో ఇక్కడ విషయం ఏంటంటే కనుక ఇమాన్యుయల్ డైరెక్ట్‌గా ఓపెన్ అప్ అయిపోతాడు. నేను తనూజని నామినేట్ చేయడానికి నా దగ్గర ఒక వాలిడ్ పాయింట్ ఉంది. నేను డైరెక్ట్ నామినేట్ చేద్దాం అనుకున్నాను. సో, నువ్వు నామినేట్ చేస్తావని చెప్పేసి నేను నీకు అవకాశం ఇవ్వడం జరిగింది. నువ్వు తనూజ్‌తో అదే తనూజ్ గురించి చెప్పే పాయింట్ వాలిడ్ పాయింట్ అవ్వచ్చు. సో, జనాలు కూడా చూడాలి. ఆడియన్స్ కూడా చూడాలి. సో, నువ్వేం చెప్తావు అని చెప్పేసి నేను వెయిట్ చేస్తా ఉన్నాను. సో, ఇక్కడ విషయం ఏంటంటే గనక ఇక్కడ ఏమీ లేదండి. ఇప్పుడు ఎ- ఎవరొకరు కప్పు పట్టుకెళ్ళేది ఒకరే. సో, ఎక్కువ రోజులు ఆ బిగ్ బాస్ హౌస్‌లో ముందుకు వెళ్ళాలంటే గనక ఎవరినొకరు ముంచుకుంటూ ఎదరికెళ్ళిపోవడం తప్ప ఇక్కడ వేరే ఏమీ లేదన్నట్టుగా అనుకున్నాడేమో ఇమాన్యుయల్, నాకైతే తెలీదు గానీ. సో, ఆల్రెడీ భరణి గారిని పంపించేసాడు. సో, ముళ్ళును ముల్లుతోనే తీయాలన్నట్టుగా మనోడికి అంటే మనోడికి చేతులకి మట్టి అంటకుండా ఆ పన్నేమో తీసుకొనెళ్ళి మన కళ్యాణ్ చేత తనూజ్ గారిని నామినేట్ చేసి వాళ్ళిద్దరిని కూడా సైడ్ ఏసేసి మరి చివరి వరకు కప్పు మనోడే ఉంటాను. నేనే పట్టుకెళ్ళాలి అని అనుకుంటున్నాడో ఏటో నాకు తెలీదు గానీ. సో, ఇక్కడైతే మాత్రం ఇమాన్యుయల్ పెద్ద ప్లానే వేశాడు. అది కూడా కళ్యాణ్ చేత తనూజ్ గారిని పొడవాలని ట్రై చేశాడనమాట. సో, ఇక్కడ కళ్యాణ్ తిప్పి కొట్టాడనమాట. మరి ఏం జరిగిందో మనకు తెలీదు గానీ. సో, ఇక్కడ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని నాకు అనిపించింది. సో, మనకి దెబ్బ తగిలితే గాని నొప్పి మనకు తెలీదు కదా! సో, మన వరకు వస్తేనే అన్నీ అర్థమవుతాయి. సో, కాబట్టి ఇక్కడ ఇమాన్యుయల్‌కైతే గట్టి దెబ్బ అయితే కొట్టాడు కళ్యాణ్. సో, దెబ్బకు షాక్ అయ్యారు సంజన గారు. ఏంటి బిడ్డ నువ్వు ముందు మాట్లాడలేదా? నువ్వు చెప్పి చేసావా ఏంటని. సో, ఫైనల్‌గా ఏటైతే మాత్రం కళ్యాణ్ గట్టిగా కొట్టాడు ఇమ్మునైతే మాత్రం. సో, బాగా జరిగిందన్నట్టుగా నాకైతే అనిపించింది.